తాను యాక్టివ్ గా ఉన్నంతకాలం ప్రకాశంజిల్లా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అమాయకుడుగానే ఉంటానని, ఒంగోలు నగరంలో జనసేన పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో తనకు తెలియకుండా తన పేరు వేయడం జరిగిందని, ఈ విషయంపై తాను తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయనున్నట్లు ఒంగోలు నగరానికి చెందిన సీనియర్ టీడీపీ నాయకులు, మాజీ సెన్సార్ బోర్డు సభ్యులు పావులూరి నాగేశ్వరరావు అన్నారు. ఒంగోలులోని తన కార్యాలయంలో పావులూరి నాగేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. నేను పూర్తిగా తెలుగుదేశం పార్టీ విధేయుడని, ఫ్లెక్సీలను తనకు ఎటువంటి సంబంధం లేదని టీడీపీ శ్రేణులకు తెలిపారు.
మాట్లాడచ్చా?
రెడీ అన్న.
ఈరోజు ఈ మీ మిమ్మల్ని కలవటానికి ముఖ్య కారణం, మొట్టమొదటిసారిగా ఒంగోలు తెలుగుదేశం శ్రేణులకు తెలియజేయాల్సిన అంశం గురించి మాట్లాడదామని ఈరోజు మిమ్మల్ని కలవటం జరిగింది. ఇప్పుడున్న పరిణామాల్లో జనసేన నాయకులు, జనసేనలో కొంతమంది నాయకులు చేరటం, అది ఎవరు వారి వ్యక్తిగత జీవితం. ముఖ్యంగా నా విషయానికి వస్తే కొన్ని పోస్టర్స్లో, అంటే ఫ్లెక్సీల్లో, పావులూరి నాగేశ్వరరావు అని కొన్ని ఫ్లెక్సీల్లో నా పేరు రావటం జరిగింది. నిజంగా నాకు తెలియదు. ఉదయాన్నే నా మిత్రుడు ఫోన్, కొంతమంది ఫోన్లు చేసి ఏంటిదంటే నేను షాక్ అయిపోయి ఇక్కడ మా స్టాఫ్ని పోయి చూసి రమ్మంటే నిజమేనండి అన్నారు. కావున దయచేసి ఆ ఫ్లెక్సీలకి, ఆ ఫ్లెక్సీలో ఉన్న పేరుకి నాకు సంబంధం లేదు. నేను పూర్తిగా తెలుగుదేశం పార్టీకి విధేయుణ్ణి. ముఖ్యంగా దామచర్ల జనార్దన్కి నాకున్న అనుబంధానికి నేను దామచర్ల జనార్దన్ గారికి అనునాయుడిగానే ఉంటా కానీ నాకు వేరే ఆలోచన దృక్పథం లేదు. ఈ పోస్టర్స్లో, ఈ ఫ్లెక్సీల్లో వేసిన నా పేరు నాకు తెలియకుండా జరిగింది కాబట్టి నేను దాని మీద తాలూకా స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయబోతున్నాను. ఇక సెకండ్ మ్యాటర్, ప్రభుత్వ కార్యక్రమాలు కానీ ప్రభుత్వ విషయాల్లో కానీ ఒంగోలు శాసనసభ్యుడిదే ఈ నియోజకవర్గంలో ఆఖరి నిర్ణయం, అంతిమ నిర్ణయం. ఎవరు ఎంతమంది వచ్చి పార్టీల్లో చేరినా చేరకపోయినా ప్రభుత్వ పాలన ఈ ఐదు సంవత్సరాలు దామచర్ల జనార్దన్ నాయకత్వంలో ఆయన సూచనతో జరిగింది కానీ ఎవరు వచ్చినా ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. కాబట్టి ఇది అందరూ దయచేసి గమనించవలసిందిగా కోరుతూ, నేను యాక్టివ్గా ఉన్నంతకాలం దామచర్ల జనార్దన్ అన్నాయుడుగానే కొనసాగుతానని మన ఒంగోలు తెలుగుదేశం శ్రేణులకు మరొకసారి నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాను.
Audio Jungle.